అరాచక శక్తులు విజృంభించి చేసేటటువంటి కార్యక్రమానికి రాజ్యాంగ వ్యవస్థలపైన, పరిపాలనా వ్యవస్థలపైన, ఎవరు ప్రశ్నిస్తే వారిపైన, వారు వీరు అనకుండా అందరూ, అన్ని వర్గాల ప్రజలు, అన్ని మతాల ప్రజలు అందరూ కూడా సఫర్ అయినటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో దీంట్లో భయభ్రాంతులు చేశారు. పోలీసుల చేతిలో పెట్టుకున్నారు, రెవెన్యూ ఆఫీసర్స్ చేతిలో పెట్టుకున్నారు, కోర్టుకు వెళ్తాము అని అంటే బెదిరిస్తున్నారు. అందుకు ప్రజలందరినీ కూడా భయభ్రాంతులు చేసే కార్యక్రమాల్లో ఎవరిళ్ళకాలు పరిమితమైనటువంటి పరిస్థితి. రేపు ఉదయం శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నుంచి లోకేష్ బాబు శంఖారావం అనే కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. ఈ శంఖారావం అనేటటువంటి దీంట్లో జగన్మోహన్ రెడ్డి అరాచక ఆటవిక పరిపాలన పైన, అరాచకాల పైన శంఖారావాన్ని పూరించినటువంటి లోకేష్ బాబు గారు ఇచ్చాపురం నుంచి తన శంఖారావం యాత్రను ప్రారంభిస్తూ రోజుకు 3 నియోజకవర్గాలు చొప్పున 40 రోజుల కార్యక్రమం, 40 నుంచి 50 రోజుల వరకు కూడా ఏవైతే యువగళంలో మరి వెళ్ళనటువంటి నియోజకవర్గాలు ఉన్నాయో వాటిని కవర్ చేయడం కోసం ఈ శంఖారావ కార్యక్రమాన్ని లోకేష్ బాబు ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఈ రాష్ట్రంలో జరుగుతుండేటటువంటి అప్రజాస్వామిక, రాజ్యాంగ వ్యతిరేక అరాచక శక్తులు విజృంభించి చేసేటటువంటి కార్యక్రమానికి రాజ్యాంగ వ్యవస్థలపైన, పరిపాలనా వ్యవస్థలపైన, ఎవరు ప్రశ్నిస్తే వారిపైన, వారు వీరు అనకుండా అందరూ, అన్ని వర్గాల ప్రజలు, అన్ని మతాల ప్రజలు అందరూ కూడా సఫర్ అయినటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో దీంట్లో భయభ్రాంతులు చేశారు. పోలీసుల చేతిలో పెట్టుకున్నారు, రెవెన్యూ ఆఫీసర్స్ చేతిలో పెట్టుకున్నారు, కోర్టుకు వెళ్తాము అని అంటే బెదిరిస్తున్నారు. అందుకు ప్రజలందరినీ కూడా భయభ్రాంతులు చేసే కార్యక్రమాల్లో ఎవరిళ్ళకాలు పరిమితమైనటువంటి పరిస్థితి. రేపు ఉదయం శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నుంచి లోకేష్ బాబు శంఖారావం అనే కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. ఈ శంఖారావం అనేటటువంటి దీంట్లో జగన్మోహన్ రెడ్డి అరాచక ఆటవిక పరిపాలన పైన, అరాచకాలపైన శంఖారావాన్ని పూరించినటువంటి లోకేష్ బాబు గారు ఇచ్చాపురం నుంచి తన శంఖారావం యాత్రను ప్రారంభిస్తూ రోజుకు 3 నియోజకవర్గాలు చొప్పున 40 రోజుల కార్యక్రమం, 40 నుంచి 50 రోజుల వరకు కూడా ఏవైతే యువగళంలో మరి వెళ్ళనటువంటి నియోజకవర్గాలు ఉన్నాయో వాటిని కవర్ చేయడం కోసం ఈ శంఖారావ కార్యక్రమాన్ని లోకేష్ బాబు ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఈ రాష్ట్రంలో జరుగుతుండేటటువంటి అప్రజాస్వామిక, రాజ్యాంగ వ్యతిరేక అరాచక శక్తులు విజృంభించి చేసేటటువంటి కార్యక్రమానికి రాజ్యాంగ వ్యవస్థలపైన, పరిపాలనా వ్యవస్థలపైన, ఎవరు ప్రశ్నిస్తే వారిపైన, వారు వీరు అనకుండా అందరూ, అన్ని వర్గాల ప్రజలు, అన్ని మతాల ప్రజలు అందరూ కూడా సఫర్ అయినటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో దీంట్లో భయభ్రాంతులు చేశారు.
పోలీసుల చేతిలో పెట్టుకున్నారు, రెవెన్యూ ఆఫీసర్స్ చేతిలో పెట్టుకున్నారు, కోర్టుకు వెళ్తాము అని అంటే బెదిరిస్తున్నారు. అందుకు ప్రజలందరినీ కూడా భయభ్రాంతులు చేసే కార్యక్రమాల్లో ఎవరి ఇళ్ళకాలు పరిమితమైనటువంటి పరిస్థితి. రేపు ఉదయం శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నుంచి లోకేష్ బాబు శంఖారావం అనే కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. ఈ శంఖారావం అనేటటువంటి దీంట్లో జగన్మోహన్ రెడ్డి అరాచక ఆటవిక పరిపాలన పైన, అరాచకాల పైన శంఖారావాన్ని పూరించినటువంటి లోకేష్ బాబు గారు ఇచ్చాపురం నుంచి తన శంఖారావం యాత్రను ప్రారంభిస్తూ రోజుకు 3 నియోజకవర్గాలు చొప్పున 40 రోజుల కార్యక్రమం, 40 నుంచి 50 రోజుల వరకు కూడా ఏవైతే యువగళంలో మరి వెళ్ళనటువంటి నియోజకవర్గాలు ఉన్నాయో వాటిని కవర్ చేయడం కోసం ఈ శంఖారావ కార్యక్రమాన్ని లోకేష్ బాబు ఏర్పాటు చేసుకోవటం జరిగింది.